2014లో బీటెక్ అయిపోయి ఇంక అప్పటి నుంచి రిగరస్గా ఇదే పనిలో ఉన్నాను. సో 14 to 19 ఎండింగ్లో నాకు చావు కబురు చల్లగా స్టార్ట్ అయింది. సో యా, 5 years.
ఈ 5 years ఏం చేశారు?
ఆ 5 years 5 సార్లు డిఫరెంట్ డిఫరెంట్ బ్యానర్లో సినిమా స్టార్ట్ అయ్యి ఆగిపోయింది సార్. రేపు పొద్దున్న షూటింగ్ అంటే ముందు రోజు అంటే రకరకాల బ్యానర్స్.
ఏ ఏ బ్యానర్స్?
ఒకటి అభిషేక్ పిక్చర్స్లో చేయాలి ఒక ఫిల్మ్, అది అభిషేక్ నామా గారు అప్పుడు ఒక సినిమా చేద్దామని అనుకున్నాం మేము ఇద్దరం కలిసి.
రైట్.
సమ్హౌ అది ఫర్ సమ్ రీజన్స్ అది ముందుకెళ్ళలేదు. వేరే ఒక కొత్త ప్రొడ్యూసర్ ప్రేమానంద్ గారని, ప్రేమానంద్ అల్కుర్సి గారని, ఆయనతో ఒక సినిమా చేయాలి. ఆ సినిమా కేరళకి వెళ్ళి రేపు పొద్దున్న షూటింగ్ అంటే ముందు రోజు ఆ రాత్రి అక్కడ ఉండి కూడా లాస్ట్ మినిట్లో షెల్వ్ అయిపోయింది. అది నిఫా వైరస్ అన్నప్పుడు ఏదో నిఫా వైరస్ వచ్చింది, అవును వైరస్ అని ఒక సినిమా వచ్చింది కదా.
అవునవును, సినిమా కూడా వచ్చింది దాని మీద, వైరస్ అనే సినిమా వచ్చింది.
సో ఆ వైరస్ రావడం అదంతా కొన్ని సిచ్యువేషన్స్ అవ్వడం, we had to come back as for some reasons అది జరగలేదు. అలా నేను రకరకాల చోట్ల తిరిగి అన్ని చోట్ల ఒక గుడ్ థింగ్ ఏంటంటే ప్రతిసారి కథ చెప్పినప్పుడల్లా ప్రొడ్యూసర్ ఓకే చేయడం, ఆఫీస్ ఇవ్వడం, ప్రీ ప్రొడక్షన్ చేయడం. సో నేను ఆ 5 yearsలో అదే పనిలో ఉన్నాను. ఆ 5 ఏళ్ళు నాకు ఎవరు ఫోన్ చేసినా ఏం చేస్తున్నారు అంటే సినిమా చేస్తున్నా, సినిమా ఏదిరా అంటే రాదు బయటికి. సో ఒక్కొక్కసారి ఒక్కొక్క హీరోతో చేస్తున్నా, ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రొడక్షన్ హౌస్తో చేస్తున్నా, బట్ సినిమా మాత్రం బయటికి రావట్లేదు. But I stuck to it sir. అంటే నేను బలంగా నమ్మాను నేను డైరెక్టర్ అవుతానని. అట్ the same time ఏ రోజు కూడా అవ్వకపోతే అనే క్వశ్చన్ నాకు నేను వేసుకోలేదు, అవుతానని నమ్మాను అంతే. సో 5 సార్లు ఆగిపోయిన తర్వాత ఐదోసారి ఆగిపోయినప్పుడు కూడా నేను సాయి అని నా ఫ్రెండ్ ఒక అతను ఉంటాడు, తను చరణ్ అని నా కజిన్ ఉంటాడు, తను మనీషా అని నా ఫ్రెండ్ ఉంటుంది, ఇప్పుడు మన సినిమా ప్రొడక్షన్ డిజైనర్ తను, మనీషా దత్, తను, మేమందరం కూర్చుని సరదాగా నవ్వుకుంటూ ఓకే మళ్ళీ బండి షెడ్డుకు వచ్చింది, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే మళ్ళీ స్టార్ట్ చేయాలి ప్రయత్నాలు అని ఇంకా మళ్ళీ మళ్ళీ మొదలు పెట్టడమే.
అవును, మనీషా దత్.
సో ప్రతిసారి మొదలుపెట్టి ఆల్మోస్ట్ అక్కడ దాకా వెళ్ళి బ్యాక్ టు స్క్వేర్ వన్, మళ్ళీ అక్కడ దాకా వెళ్ళి ఫినిష్ లైన్కి వచ్చేసరికి కాళ్ళు ఇరగడం అన్నట్టుంది నా పరిస్థితి ప్రతిసారి. But finally I could make it with Chaavu Kaburu Challaga.